ఇక్కడ మొత్తం మెట్రో పిల్లర్ల మీద ఇప్పుడు నేను రాంగ చూసిన ఎల్బీ నగర్ల నాగోల్లా మెట్రో పిల్లర్ల మీద రాసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసేసిన వంద రోజుల్లో అని ఇలా మళ్ళొక్కసారి మనల్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వాస్తవానికి మన ఆడబిడ్డలకు నాలుగు నెలలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇప్పటికే మీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. అదేవిధంగా పెద్ద మనుషులకు జనవరి నెలలో నాలుగు వేల రూపాయలు ఇచ్చుడు కాదు, జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టినోడు రేవంత్ రెడ్డి. వాళ్ళకు కూడా నెలకు నాలుగు వేల చొప్పున పదహారు వేల రూపాయలు బాకీ ఉన్నాడు. లక్షన్నర పెళ్లిలైన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మొన్నటిదాకా ముహూర్తాలు బాగుండే, లక్షన్నర పెళ్లిలైనాయి. మరి లక్షన్నర మంది ఆడబిడ్డలకు లక్షన్నర తులాల బంగారం బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. అదేవిధంగా మా ఆడబిడ్డలు స్కూటీలు, మా ఆడకూతుర్లకు స్కూటీలు ఇస్తా అన్నాడు. స్కూటీలు దిక్కులేవు కానీ మళ్ళీ హైదరాబాద్లో లూటీ మాత్రం చాలు అయింది. హైదరాబాద్లో కాంగ్రెస్ వాళ్ళు బిల్డర్లను దోసుకున్నాడు మాత్రం పక్కా చాలు అయింది. అందుకే నేను అంటా ఉన్నా, మీరేదైతే బాధపడుతున్నారో, మీరేదైతే మనసు నిండా ఉందో, మేము హైదరాబాద్లోనైతే చక్కగానే ఓటేసినాం, ఈ పక్కకు జిల్లాలలో ఏమైంది, వాళ్ళెందుకు ఆలోచించలేదు అనే బాధ మీ మనసులో ఉన్నది నాకు తెలుసు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎండాకాలం వచ్చినప్పుడు ఎన్నడన్నా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు సమస్య ఉండేదా? ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ రాగానే కరెంటు సమస్య చాలా అయిందా? ఇళ్ళల్లో కరెంటు పోతుందా లేదా? పోతుందా? ఇవాళ మా ఇంట్లో కూడా ఐదు సార్లు పోయింది. పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. పక్కకెళ్ళి నా భార్య కూడా తిడుతుంది నన్ను, ఏం పని చేసిరా మీరు, ఆయనతో గెలిస్తే బాగుండు కదా అంటే. నేను ఏమంటున్నా అంటే కరెంటు సమస్య చాలా అయింది, మంచినీళ్ళ సమస్య చాలా అయింది. నేను చెప్పేది కరెక్టేనా మంచినీళ్ళ సమస్య విషయంలో? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిగ్గు లేకుండా చెప్తున్నాడు. మనం ఉన్నప్పుడేమో, కేసీఆర్ ఉన్నప్పుడేమో ఇరవై వేల లీటర్ల వరకు ఉచితంగా నీళ్ళు ఇచ్చినాం పేదవాళ్ళకి. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, మీరు ట్యాంకర్ బుక్ చేసుకోండి, రెండు వేల రూపాయలు కట్టండి, నేను పన్నెండు గంటల లోపల ట్యాంకర్ పంపిస్తాను ఇంటికి అంటుండు. ఏమన్నా సిగ్గున్నదా ముఖ్యమంత్రి గారు? నువ్వు మేము నిర్మించిన బ్రహ్మాండమైన రిజర్వాయర్లు, ఇదే సుధీర్ రెడ్డి గారి నాయకత్వంలో మీ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మంచినీళ్ళ సమస్యకు పరిష్కారం చూపెట్టినాం. ఇవాళ ఈ చేతగాని ప్రభుత్వం కృష్ణా జలాలను, గోదావరి జలాలను తీసుకొచ్చే చేత కూడా అయితలేదు, నీళ్ళు ఇచ్చేటందుకు కూడా చేతనైతలేదు. కరెంటును బ్రహ్మాండంగా అద్భుతమైన కొత్త సబ్స్టేషన్లు కట్టినాం, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు కట్టినాం. ఆ కరెంటు కూడా ఇచ్చే తెలివి రేవంత్ రెడ్డి గారికి లేదు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను, అన్నదమ్ములను ఒక ప్రశ్న అడుగుతా, నిజాయితీగా సమాధానం చెప్పండి, నా కోసం చెప్పవలసిన అవసరం లేదు. నిజంగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అన్న వాళ్ళు అని ఆలోచించే వాళ్ళు ఒక్కసారి చేయలేవట్టండి.
బలవంతం ఏం లేదు, మీ ఇష్టం. బలవంతం ఏం లేదు, మీ ఇష్టం. నిజమేనా? గట్టిగా పెట్టండి. పక్కానా? ఇది పక్కా, ఏం అనుమానం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? అయితే నేను మీకు ఒకటే ఉపాయం చెప్తా, ఒక ఉపాయం చెప్తా. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్లకు నేను దండం పెట్టి ఒకటే చెప్తున్నా, మీ అందరూ కలిసి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తే మొత్తం రాష్ట్రంలో పది పన్నెండు పార్లమెంట్ సీట్లు మాకు అప్పచెప్తే ఆరు నెలల లోపల తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారు శాసిస్తారు. మళ్ళీ మీరు అనుకున్నది జరుగుతుందనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిజంగానే ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు.